హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. I hope మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నాను. Welcome back to BANOTH Nirmala1831 YouTube channel. Friends, ఈ రోజు అయితే ఇది ఫ్రైడే vlog అయితే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. వీడియో అంతా చూసి వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరిచ్చే లైక్ అయితే నాకు ఎంతో అవసరం, ఎందుకంటే మీరిచ్చే లైక్ ద్వారా నా ఛానల్ అనేది యూట్యూబ్ ఇంకా ముందుకు తీసుకుని వెళ్తుంది. మీ సపోర్ట్ కూడా నాకు ఎంతో అవసరం. ఇంకా ఫ్రైడే రోజు మార్నింగ్ vlog మాత్రమే మీతో షేర్ చేసుకుంటున్నాను. నా పనులు ఎలా ఉంటాయో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇంకా ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఎగ్ దోశ చేస్తున్నాను. పిల్లలు ఎగ్ దోశ కావాలని అడిగారు. ప్రతిరోజు కూడా మనం మామూలు దోశలే వేసుకొని తింటూ ఉంటాం, దాని మీద చట్నీ. ఇంకా ఈరోజు డిఫరెంట్గా అయితే నేను ఎగ్ దోశ చేస్తున్నాను. అది కూడా ఫస్ట్ టైం నేను ఎగ్ దోశ చేయడం అనేది ఎలా వస్తుందో చూడాలి. ఇక్కడ ఒక బౌల్లో అయితే నేను ఒక 3 ఎగ్స్ వాళ్ళ ముగ్గురికి మాత్రమే వేశాను. వాళ్ళ ముగ్గురి కోసమే ఇక్కడ చేస్తున్నాను. బౌల్లోకి నేను ఉల్లిగడ్డలు, ఇంకా పచ్చిమిర్చి, కొత్తిమీర, గరం మసాలా, ధనియాల పొడి, ఇంకా వీటన్నిటిని కూడా వేసుకొని కలిపి పెట్టుకున్నాను. ఇంకా దోశ అయిపోయిన తర్వాత దోశ మీదకి కొద్దిగా అలా స్ప్రెడ్ చేస్తూ వేసుకున్నాను. దోశలు అయితే మంచిగానే వచ్చాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా దీని మీద నిన్న చేసిన చట్నీ కూడా ఉంటే దాంతోనే పిల్లలకైతే వేసి ఇచ్చేసాను. ఇంకా వాళ్ళైతే తినేసి స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళందరూ కూడా వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఇంట్లో పనులన్నీ స్టార్ట్ చేసుకుంటున్నాను. ఆ బెడ్రూమ్లో నుండి అంత నీట్గా ఊడ్చుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఊడ్చిన తర్వాతనే ఇల్లంతా కూడా తూడ్చుకుంటాను నేను. పొద్దున్నే అంతా తూడ్చుకోవచ్చు, కాకపోతే పిల్లలు మళ్ళీ అటు ఇటు నడుస్తూ ఉంటారు, మళ్ళీ మరకలు పడుతూ ఉంటాయి కదా. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాతనే మెల్లగా ఈ పనులన్నీ కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే వాళ్ళని స్కూల్కి పంపించేసిన తర్వాతనే నేను ఇంకా ఈ పనులు అయితే అన్నీ చేసుకుంటున్నాను. బకెట్లో కొద్దిగా వాటర్ వేసేసుకొని అందులో కొద్దిగా లైజర్ కూడా వేసుకుంటున్నాను. స్మెల్ చాలా బాగుంటుంది. ఇది మనం మల్లెపూల వాసన ఉంటుంది కదా, సేమ్ అదే వాసన ఇదైతే. ఆ నీళ్ళలో కొద్దిగా వేసుకున్నాను. ఇంకా తర్వాత బెడ్రూమ్ కూడా అంతా తుడిచేసుకుంటున్నాను. ఇంకా బెడ్రూమ్లో కింద బెడ్ కిందికి అయితే వెళ్ళలేము, ఎందుకంటే 2 బెడ్స్ ఉంటాయి కదా, లోపలికి వెళ్ళాలంటే కొద్దిగా కష్టంగానే కింది నుండి తుడుచుకోవాలి. ఇంకా తర్వాత ఈ టీవీ రూమ్లో కూడా అంతా తుడిచేసుకుంటున్నాను. తుడిచిన వెంటనే ఫ్యాన్ అయితే వేసేసుకున్నాను. ఇంకా ఇల్లంతా కూడా మంచిగా ఆరిపోతుంది. ఇంకా తర్వాత ఇక్కడ హాల్లో కూడా ఇక్కడ చెట్ల దగ్గర కొద్దిగా నీళ్లు పైన అలా వేసి ఆ చెట్లకి మంచిగా నీళ్లు పోసేసాను. ఇంకా తర్వాత బయట హాల్ ఉంది కదా, ఆ హాల్ అంతా కూడా కడిగేసాను. ఇంకా ఇవి బండలు కాబట్టి ఇక్కడ తుడవడానికి వీలు కాదు, అందుకే కొద్దిగా నీళ్ళు అయితే వేసేసి అంతా కడిగేస్తున్నాను. నీళ్ళతోని కడిగినామంటేనే నీట్గా ఉంటుంది, ఏ చెత్త కూడా ఉండదు. ఇంకా తర్వాత ఇంకా కిచెన్లోకి వచ్చేసి ఇక్కడ ఈ గ్యాస్ కూడా మంచిగా అంతా ఇలా కడిగేస్తున్నాను. మరకలు అనేది ఏది కూడా లేకుండా గ్యాస్ అంతా మంచిగా కడిగేస్తున్నాను. నీళ్ళు కొద్ది కొద్దిగా వేసుకుంటున్నాను. మళ్ళీ ఆ బ్లాక్ పొయ్యి మీద పడ్డదనుకోండి అదంతా ఖరాబ్ అయిపోతుంది. అందులో పడకుండా మెల్లగా కడుక్కుంటున్నాను. ఇంకా కిచెన్ కూడా మంచిగా కడిగేసి, ఇది కిచెన్ బయట హాల్ అన్నమాట. ఇంకా ఇదంతా కూడా మంచిగా కడిగేసాను. ఇంకా తర్వాత అక్కడ బోళ్ళు ఇంకా బట్టలు చూడండి, ఆ బట్టలన్నీ కూడా నానబెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత ఇక్కడ గిన్నెలన్నీ కూడా తోమేస్తున్నాను. నైట్ గిన్నెలు, ఇంకా పొద్దున నేను చేసిన ఆ బ్రేక్ఫాస్ట్ చేశాను కదా అదంతా ఆ సామాన్లు, ఇంకా నైట్ అవన్నీ కూడా కడిగేశాను. ఇంకా తర్వాత ఇక్కడ బట్టలు కూడా రోజు రోజు పిండేస్తాను. 2 రోజులకు ఒకసారి అలా పిండేస్తే బట్టలు అయితే చాలా ఎక్కువ అయిపోతాయి. అందుకే రోజు రోజు కూడా బట్టలన్నీ పిండేస్తాను, ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా అందుకని. ఇంకా బట్టలన్నీ కూడా పిండేసిన తర్వాత అవన్నీ కూడా ఇక్కడ ఆరేస్తున్నాను. బట్టలన్నీ కూడా తీసేసి ఇక్కడ మంచిగా ఆరబెట్టేసుకుంటున్నాను. ఇంకా బెడ్రూమ్లో ఇంకా బెడ్షీట్ ఒకటి ఉండే, అది కూడా తీసేసి పిండేశాను. ఇంకా బెడ్ మీద వేరే బెడ్షీట్ అయితే వేసేసుకున్నాను. వారంలో 2 సార్లు బెడ్షీట్ అయితే తీసి ఇలా ఉతుక్కుంటాను. బెడ్షీట్లు వారానికి 2 సార్లు అయినా మార్చుకోవాలి. ఇంకా ఇల్లంతా కూడా మేము రిపేరింగ్ చేసాం కదా, ఇంకా అన్నీ దుమ్ము పట్టేసింది. ఇంకా ఇల్లంతా మంచిగా క్లీన్ చేసుకోవడానికే నాకు సరిపోతుంది. ఇంకా బొంతలు, బెడ్షీట్లు అవన్నీ కూడా 2 రోజుల నుండి కొన్ని కొన్ని అన్నీ పిండేసుకుంటున్నాం. ఇంకా ఈరోజు అయితే ఈ బెడ్షీట్ ఇంకా టవాలు ఇవన్నీ కూడా పిండేశాను. ఇంకా ఇక్కడ ఇంటి ముందు హాల్లో కూడా ఇక్కడ కూడా అన్నీ కూడా ఆరేసుకున్నాను. వంట రూమ్ ముందు కూడా హాల్ ఉంటుంది, అక్కడ కూడా కొన్ని ఇక్కడ కొన్ని ఆరేసుకున్నాను. ఈ బట్టలన్నీ కూడా మంచిగా ఇక్కడ గాలి వస్తుంది, మంచిగా ఆరిపోతాయి బట్టలన్నీ కూడా. నాకు ఈ పనులన్నీ కూడా చేసుకునేసరికి టైం 11, 11:30 అలా అయిపోతుంది. ఇంకా ఈ పనులన్నీ కూడా అయిపోయేసరికి ఇక ఇల్లంతా కూడా ఆరిపోయింది. అందుకని ఒకసారి ఇల్లంతా కూడా మీకు చూపిస్తున్నాను. ఇక్కడైతే టీవీ పెట్టుకున్నా. ఈ టీవీ దగ్గర అయితే ఈ ఫ్లవర్ బొకేస్తో అంతా నింపేసుకున్నాను నేను. చాలా బాగుంటుంది అలా చూస్తున్నప్పుడు. ఇంకా తర్వాత ఇది బెడ్రూమ్ అయితే చూపిస్తున్నాను. ఇక్కడ కూడా మొత్తం తుడుచుకున్నాం కదా, మంచిగా అనిపిస్తుంది. ఇలా ఇల్లు తుడుచుకున్నప్పుడు అయితే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో, ఇల్లంతా ఇలా చూసుకుంటూ ఉంటూ చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా ఇల్లంతా కూడా ఇలా క్లీన్గా అయితే పెట్టేసుకున్నాను. ఇల్లంతా ఇలా క్లీన్ చేసుకున్నప్పుడు అయితే చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా సాయంత్రం వరకు మళ్ళీ పిల్లలు వచ్చేస్తారు, మళ్ళీ మురికి మురికి అయిపోతుంది. ఇంకా ఈరోజు అయితే నా పనులన్నీ అయిపోయాయి. ఇంకా ఈవినింగ్ అయితే నేను ఈ చిలకడ దుంపలని మంచిగా కడిగి కట్ చేసుకొని వీటిని ఉడకబెడితే వీటిలో ఉన్న టేస్ట్ అంతా పోతుంది. అందుకే వీటిని ఈ విధంగా నేనైతే చేస్తున్నాను. వాటిని మంచిగా కడిగిన తర్వాత కుక్కర్లో వేసేసుకొని కొద్దిగా బెల్లము ఇంకా నూనె కూడా వేసుకున్నాను. ఈ బెల్లం అంతా వాటికి మంచిగా పట్టేలాగా ఈ విధంగా ఒక 4 నిమిషాల వరకు ఇలా కలుపుతున్నామనుకోండి, ఆ బెల్లం అంతా కూడా చిలకడ దుంపలకి మంచిగా పట్టేస్తుంది.
ఎప్పుడైనా బయట మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇవి కనిపిస్తే తప్పకుండా నేనైతే వీటిని తీసుకొస్తాను. ఇంకా వీటిలో కొద్ది కొద్దిగా ఇలా నీళ్లు చిలకరిస్తూ మాడిపోకుండా కుక్కర్ని ఇలా మూత పెట్టుకోవాలి, విజిల్ పెట్టకూడదు. మూత పెట్టేసుకొని వాటిని మంచిగా మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, కొద్ది కొద్దిగా నీళ్ళు ఇలా చిలకరిస్తూ ఉండాలి. అప్పుడు ఇదిగో ఈ విధంగా మంచిగా ఫ్రై అయిపోతాయి ఇవి. అప్పుడైతే వీటిని మనం తీసుకొని తినచ్చు, పొట్టుతో సహా ఇలాగే తినేసేయచ్చు. ఇవైతే చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇంకంతేనండి ఈరోజు వీడియో. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. Thank you for watching. Bye.